హల్లెలూయా, హల్లెలూయా. విలువ తెలియదండి. యూదా అనుకుంటున్నాడు ఏమని? అయ్యయ్యో అయ్యో, ఎంత నష్టం, ఎంత తెలివి తక్కువ పని చేసావమ్మా, ఎంత నష్టం చేసేసావు. ఆయన అనుకుంటున్నాడు నష్టమైందని. ఏమ ఫీలింగ్ ఏమిటి? యేసయ్యను నేను ముందుగానే అభిషేకించాను, ఆయన దేహాన్ని ఆయన శరీరాన్ని నేను ముందుగానే అభిషేకించాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కొరకు ఏదైనా వదిలి చూడండి, దేవుని కొరకు ఏదైనా నష్టపరుచుకొని చూడండి దేవుని బిడ్డలారా. ఆ జీవితం, ఆ బ్రతుకు వేరుగా ఉంటుందండి, ఆ మాధుర్యం వేరుగా ఉంటుంది. ఏదైనా ఉందా నీ జీవితంలో సాక్ష్యం? అవునండి, నేనండి నేను ఇదిగో దీన్ని వదిలిపెట్టానండి, దీన్ని నేను వదులుకున్నానండి, దేవుని కొరకు ఇది నేను నష్టపరుచుకున్నానండి. ఏది? దేవుని కోసం ఒక చిన్న కమ్మ, చెవుల కమ్మను ఎప్పుడైనా వదిలిపెట్టి చూసారే? ఏనాడైనా? ఏమంటే ఛీ, ఈ లోకం ఎందుకు, ఈ లోక ఆడంబరాలు ఎందుకు, ఈ లోకాభరణాలకు అవసరం లేదు, ఈ లోకం మేకప్ అలంకరణ ఏది నాకొద్దు, దేవుని కొరకు నేను సౌ దేవుడే మెచ్చుకునే సౌందర్యగా నేను కనబడాలి అని ఎన్నడైనా వదులుకొని చూసారా? మోషే గారట ఐగుప్తు వలన కలిగే ఆ ధనము కంటే దేవుని ప్రజలతో కూడిన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని ఫరో కుమారుడనని అనిపించుకోవటం కంటే ఆ ఆ ఫరో ఏమంటే ఆ ఐగుప్తు ధనం, పేరు, ప్రఖ్యాతను, ఆ లగ్జరీ జీవితం అంతా కూడా దేవుని కొరకు వదిలిపెట్టి వచ్చేసాడు. ఏమండి, దేవుడు పరలోకాన్ని మోషే గారికి దేవుడు అనుగ్రహింపజేశాడు. అంత మాత్రమేనా? మోషే బయలుదేరి వస్తా ఉంటే ఆయన ఎదుట ఎర్ర సముద్రమే నిలబడలేకపోయింది. దేవుని బిడ్డలారా, స్తోత్రం. దేవుని కొరకు ఏదైనా వదిలి చూడు, నీకు విరోధముగా ఏది కూడా నిలువజాలదు. వదిలి చూడండి. దేవుని కొరకు ఏదైనా నష్టపరచుకోండి. అబ్రహామా, లే, నీకు చూపించే దేశం, నీకు చూపించే దేశానికి వెళ్ళు. నీ దేశము నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నీకు చూపించే దేశానికి వెళ్ళు. వదులుకున్నాడా లేదా? విడిచిపెట్టాడా లేదా? శిష్యులందరికీ డౌట్ వచ్చింది, అన్నీ వదిలిపెట్టేసాం కదా, ఏమిటి మన తర్వాత ఫ్యూచర్ ఏంటని ప్రభు దగ్గరకు వచ్చి ఏకాంత సమయంలో అడిగారు, ప్రభువా, చేపలు పట్టుకునేటప్పుడు నన్ను రండి, నన్ను వెంబడించండి, చేపలు పట్టే జాలరు, మనుషులను పట్టే జాలరుగా చేస్తానన్నావు కదయ్యా, భార్యలను పిల్లల్ని అందరిని వదిలిపెట్టి చేపలు మాకున్న జీవనోపాధిని సహితం వదిలిపెట్టి మిమ్మల్ని వెంబడిస్తున్నాం కదా, మాకేమి దొరుకును అని అన్నారు. ప్రభు అన్నారు, నా నిమిత్తం తల్లిదండ్రులనైనను, అక్క చెల్లెలనైనను, అన్నదమ్ములనైనను, బంధువులనైనను, స్నేహితులనైనను, ఇళ్ళనైనను, పొలములనైనను, స్థలములైనను విడిచిపెట్టిన వాడు ఇహమందును పరమందును నూరు రెట్లు ఫలమును పొందును అని ప్రభు అన్నాడు. హల్లెలూయా. ఎన్ని రెట్లట? నూరు, వంద రెట్లట బిడ్లరా, వంద రెట్లు. వదిలి చూడు ఒకసారి, వదిలి చూడండి, వదులుకొని చూడు. ఏమంటే పాస్టర్ గారు పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు కాబట్టి మా మా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు, చెప్పేమన్నీ. కానీ వాస్తవంగా ఆమె నా దగ్గర రావడానికి నా దగ్గర ఏమీ లేవు, బంధువులు లేరు, చుట్టూ రక్త సంబంధికులు లేరు, ఏదైనా కష్టం నష్టం ఏదైనా ఇబ్బంది వచ్చినా సహాయం చేయగలిగినటువంటి విశ్వాసులు ఉన్నారు, అది వేరే విషయం. కానీ ఆ బంధువులు కానీ రక్త సంబంధికులు కానీ ఎవరు లేరు, తల్లిదండ్రులు అంతకంటే లేరు, మంచి నివాసం కూడా లేదు. ఏమండి, ఓ మంచి నివాసం లేదు, ఓ మంచి సదుపాయాలు లేవు. కానీ అవేవి వారు ఆలోచించలేదు. పాస్టర్ గారు ఎప్పుడు ఆలోచించలేదు. ఏవి ఆలోచించకుండా దాదాపుగా ఆరు వందల పైచిలుకు ఆరు వందల చిల్లర ఉండే కిలోమీటర్ల దూర ప్రయాణాన్ని వదిలేసుకొని కేవలం నన్ను బట్టి కాదు, పాస్టర్ గారు నన్ను బట్టి ఎప్పుడు రాలేదా ఆమె. దేవుని ముఖం చూసి దేవుని సేవ కోసం వదిలిపెట్టి వచ్చేసిందండి. వదిలిపెట్టి వచ్చింది. గొప్ప అంటే గొప్ప విషయం కాదు, ఇది గొప్ప మనుషుల్ని గొప్ప చేయటం కాదు, కానీ సాక్ష్యం చెబుతున్న ఒక మాదిరికరమైన అనుభవాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమను దేవుని బిడ్డలారా ఆలోకి ఆలోకించండి. ఏదైనా వదిలి చూడండి బిడ్డలారా, ఏదైనా దేవుని కొరకు నష్టపరచుకొని చూడండి. ఏదైనా పౌలు గారు అంటారు, ఏవేవి లాభాకరములై ఉన్నవో అవన్నీ క్రీస్తు కొరకు నేను నష్టంగా ఎంచుకున్నాను, క్రీస్తునే నేను సంపాదించాను అంటాడు. అంతకన్నా ఏం కావాలి బిడ్డలారా? దేవుణ్ణే సంపాదించేశాడట, అంతకంటే ఏం కావాలి?